తులసి ఖుషిని స్కూల్లో డ్రాప్ చేయడానికి వెళ్తూ ఉండగా ఒక దొంగ తులసి మెడలో ఉన్న మంగళసూత్రాన్ని, చైన్ని కొట్టేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. తులసి వాణ్ణి ఆపుతూ వాడి చెయ్యి పట్టుకుంటుంది. కానీ వాడు బలంగా తులసి మెడలో ఉన్న చైన్ని లాగడానికి ట్రై చేస్తుండగా ఇక అప్పుడే అక్కడికి వచ్చిన సిద్దు ఆ దొంగ చైన్ని గట్టిగా పట్టుకొని వెనక్కి లాగుతాడు. ఏంట్రా ఆడపిల్ల మెడలో ఉన్న దాన్ని కొట్టేయాలని చూస్తున్నావా అని అంటూ నాలుగు పీకి వాడిని అక్కడి నుంచి పారిపోయేలా చేస్తాడు సిద్దు. ఆ తర్వాత తులసి వైపు చూసి, ఏంటండి చెప్పులు కూడా వేసుకోలేదు అని అడుగుతూ ఉంటాడు సిద్దు. అప్పుడు తులసి, నేను ఒక పూజ చేస్తున్నాను, ఆ పూజ పూర్తయ్యే వరకు చెప్పులు వేసుకోకూడదు అని కోపంగానే చెప్తూ ఉంటుంది తులసి. అవునా అని అంటూ తను కూడా చెప్పులు పక్కన విసిరేసి, మిమ్మల్ని నేను స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తానండి రండి అని అడుగుతూ ఉంటాడు సిద్ధు. కానీ తులసి ఒప్పుకోదు. అప్పుడు ఖుషి, ప్లీజ్ తులసి ప్లీజ్ పద అని వేడుకుంటూ ఉంటుంది ఖుషి. సరే అని తులసి ఒప్పుకుంటుంది. సిద్ధు బైక్ పైన ముందర ఖుషిని వెనకాల తులసిని ఎక్కించుకొని జాలీగా తీసుకెళ్తూ ఉంటాడు. వీళ్ళ బంధం ఎలా బలపడనుంది? తులసి చేసిన పూజ వల్ల తన మెడలో తాళి కట్టింది సిద్ధు అని తులసి తెలుసుకుంటుందా? ఆ తర్వాత ఏం చేస్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.